Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ద‌టీజ్ బాల‌య్య కన్నడ నాట కూడా తెలుగు స్పీచ్తో అదరగొట్టిన balakrishna అని చెప్పేసి మనం టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ నేను ఈరోజు అనాలిసిస్ చేయబోతా ఉన్నాను. మనం చూసినట్లయితే కన్నడ నాట గత కొన్ని రోజులుగా కొంత డిఫరెంట్ కల్చర్ మనకు కనిపిస్తూ ఉంటుంది. కన్నడ భాష మీద అభిమానం ఉండడం వరకు ఓకే, బట్ ఇతర ప్రాంతాల నుంచో ఇతర ఏదైతే సినిమా ఇండస్ట్రీల నుంచో వచ్చే వాళ్ళ మీద కూడా ఆ స్థాయిలో కన్నడిగులు చాలా ప్రెజర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తే ఒక కొన్ని అంశాలు మొన్న ఇటీవలే మనం చూస్తే ఓజీకి సంబంధించిన సినిమా రిలీజ్ సమయంలో, పవన్ కళ్యాణ్ రిలీజ్ సమయంలో తెలుగులో పోస్టర్లు పెట్టారు కర్ణాటకలో, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో. పెడితే ఆ పోస్టర్లు అన్నింటినీ కూడా చాలామంది చించేయడం జరిగింది. అంటే భాషాభిమానం ఆ స్థాయిలో ఉంటుంది వాళ్ళకి. భాషాభిమానమే కాదు, ప్రాంతీయ అభిమానం కూడా కన్నడిగులకి ఎక్కువే ఉంటుంది. అలా చించేసి కన్నడంలోనే పోస్టర్లు ఉండాలి, కన్నడంలోనే మాట్లాడాలి అనే డిమాండ్ కూడా అక్కడ ఎక్కువైంది. చాలా సీరియస్గా అయింది ఆ డిమాండ్. ఆఖరికి అది ఎంత దూరం వెళ్ళిందంటే రష్మిక లాంటి వాళ్ళు, ఆమె రిప్రజెంట్ చేస్తుంది కన్నడ నాటి నుంచే. అయితే ఆవిడ గతంలో మనం చూసాం, ఏదైతే రక్షిత్ శెట్టితోని ఎంగేజ్మెంట్ కానీ, ఆ తర్వాత అది బ్రేక్ అవ్వడం కానీ, ఆ తర్వాత ఈరోజు తెలుగులో పూర్తి స్థాయిలో అటు బాలీవుడ్లో ఇటు టాలీవుడ్లో తనకు తిరుగులేదని అనిపించుకుంటా ఉన్నారు నేషనల్ క్రష్ పేరుతో రష్మిక. సో ఆమె మీద కూడా ఎంత నెగిటివిటీ పోర్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది కన్నడ నాటి నుంచి అంటే, ఎందుకంటే ఆమె అటు రిషబ్ శెట్టి లాంటి వాళ్ళని కానీ, రక్షిత్ లాంటి వాళ్ళని, హోంబ్లే ఫిలిమ్స్ని కొన్నిసార్లు నెగ్లిజెన్స్తో మాట్లాడారు కొన్ని కొన్ని అంశాలు. సో ఈమె కన్నడాన్ని అవమానిస్తుంది, కన్నడ భాషను పూర్తిగా వదిలేసింది, కన్నడ నాటు పుట్టినా కూడా కన్నడ అంటే ఆమెకు ప్రేమ లేదు అని చెప్పేసి ఆమె మీద కూడా ఒక డంప్ ఆఫ్ పాయిజన్ నింపే ప్రయత్నం జరిగింది చాలా రోజులుగా. అంటే ప్రతిదీ వ్యక్తిగతంగా తీసుకుంటా ఉన్నారు, ప్రతిదీ పర్సనల్గా తీసుకుంటా ఉన్నారు కన్నడిగులు, చాలా ఎస్పెషల్లీ ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలు. నిన్న మొన్న మనం చూసాం కొన్ని కీలక సందర్భాల్లో ఇది జరుగుతూనే వస్తూ ఉంది. అలాంటి సమయంలో balakrishna తన akhanda 2 movie, akhanda thaandavam movie ప్రమోషన్కి ఆయన కర్ణాటక వెళ్ళడం జరిగింది. సో కర్ణాటకలో వాళ్ళు ఏదైతే ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కూడా నిర్వహించారో, అటు బోయపాటి లాంటి వాళ్ళు కూడా వెళ్ళున్నారు. అంతేకాదు ఇక్కడ శివరాజ్ కుమార్ లాంటి హీరోస్ కూడా దానికి అటెండ్ కావడం జరిగింది. గతంలో గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలో కూడా ఆయన నటించారు balakrishnaతో పాటు. చాలా క్లోజ్ బాండింగ్ ఉండింది అటు రాజ్కుమార్ ఫ్యామిలీకి ఇటు నందమూరి ఫ్యామిలీకి. ఎన్టీఆర్ హయా నుంచి కూడా ఆ బాండింగ్ కొనసాగుతూ వస్తుంది. నెక్స్ట్ జనరేషన్ కూడా balakrishna కావచ్చు, ఎన్టీఆర్ వారసు అయిన balakrishna అండ్ వాళ్ళ బ్రదర్స్ కావచ్చు, అదేవిధంగా రాజ్కుమార్ వారసులైన పునీత్ కావచ్చు, శివరాజ్ కుమార్ లాంటి వాళ్ళు వీళ్ళు కంటిన్యూగా బాండింగ్ని కొనసాగిస్తూనే ఉన్నారు. పునీత్ చనిపోయినప్పుడు హార్ట్ స్ట్రోక్తోని balakrishna ఎంత ఎమోషనల్ అయ్యారో కూడా మనం చూసాం. అలా శివరాజ్ కుమార్కి సంబంధించి ఆయన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలో గెస్ట్ రోల్ కూడా ప్లే చేయడం జరిగింది. అంత బాండింగ్ ఉండింది. సో అందుకే ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి శివరాజ్ కుమార్ని చీఫ్ గెస్ట్గా పిలిచారు balakrishna. సో దానికి ఆయన అటెండ్ అయ్యారు. పక్కన శివరాజ్ కుమార్ ఉన్నారు. అది కన్నడ నాట జరిగిన ఒక కార్యక్రమం. ఇదే వేదిక నుంచి balakrishna దాదాపు అరగంట మాట్లాడారు.
అరగంట మాట్లాడితే ఆ అరగంట మొత్తం కూడా balakrishna తెలుగులోనే మాట్లాడారు. తెలుగులో మాట్లాడటమే కాదు, సుదీర్ఘంగా తన పుట్టుపూర్వోత్తరాల దగ్గర నుంచి చాలా విషయాలు, రాజకుమార్ ఎన్టీఆర్ బాండింగ్ దగ్గర నుంచి అన్నీ మాట్లాడే క్రమంలో ఆయన తెలుగులో మాట్లాడుతూనే తెలుగులో శ్రీకృష్ణదేవరాయల పద్యం కూడా చెప్పడం జరిగింది. దేశ భాషలందు తెలుగు లెస్స పద్యాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ స్థాయిలో balakrishna దాదాపు 45 మినిట్స్ ఆయన మాట్లాడితే సుదీర్ఘ ఉపన్యాసం, ఎక్కడా కూడా అటు సోషల్ మీడియా కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఎక్కడ కన్నడిగులు ఎవరు కూడా balakrishnaని ఇక్కడికి వచ్చి తెలుగు ఎందుకు మాట్లాడుతున్నావు అని ఎవరు క్వశ్చన్ చేయాల. అంటే that is about his gratitude. మనం చూస్తే మొన్నటికి మొన్న మనం చూసాం, ఏదైతే రిషబ్ శెట్టికి సంబంధించి కాంతారా చాప్టర్ 1 ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది హైదరాబాద్లో. దానికి ఎన్టీఆర్ లాంటి వాళ్ళు చీఫ్ గెస్ట్గా అటెండ్ కావడం జరిగింది. అక్కడ ఎన్టీఆర్ కూడా అమ్మాయిలను ఉద్దేశించి కన్నడలో మాట్లాడారు. ఏంటి, హైదరాబాద్ వేదికగా జరిగిన ప్రోగ్రాంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా కన్నడలో మాట్లాడారు. కాసేపు కన్నడలో మాట్లాడుతూ మళ్ళీ దాన్ని తెలుగులో కన్వర్ట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ రిషబ్ శెట్టి కన్నడలో మాట్లాడారు. రిషబ్ శెట్టి కన్నడలో మాట్లాడిన తర్వాత కొంత నెగిటివిటీ పోరైంది ఆయన మీద. ఎందుకంటే కర్ణాటక వెళ్తేనేమో అక్కడ మొత్తం కన్నడనే మాట్లాడాలి, కన్నడను రిలీజ్ చేయాలి అని కూడా మనల్ని థ్రెటన్ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ తెలుగు స్టేట్స్లో ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టినప్పుడు ఆయన మొత్తం వాళ్ళ వైఫ్ కూడా తెలుగులోనే మాట్లాడారు. ఇంతమంది తెలుగులో మాట్లాడితే ఆయన ఒక్కడే కన్నడలో ఎందుకు మాట్లాడారు, ఆయనకు అంత ఇగో ఏంటి అని చెప్పేసి కొంతమంది టాలీవుడ్ ఫ్యాన్స్ కూడా, కొంతమంది అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా బాయ్కాట్ కాంతారా అని చెప్పేసి కాస్త హడావుడి చేశారు. ఊరికి అది సోషల్ మీడియా వరకే పరిమితమైంది, కానీ కాంతారా చాప్టర్ అయితే బాగానే హిట్ అయింది, చాప్టర్ 1. సో అలా జూనియర్ ఎన్టీఆర్ మీద కూడా నెగిటివిటీ వచ్చింది. అప్పుడు ఆయన కన్నడంలో మాట్లాడుతుంటే పక్కనే ఉన్న ఎన్టీఆర్ వారించి తెలుగులో మాట్లాడమని చెప్పకుండా ఎలా సైలెంట్గా ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా బాయ్కాట్ చేయండి అని చెప్పేసి చాలా హడావిడి నడిచింది అప్పట్లో. ఈవెన్ మనం చూస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమాలు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అక్కడ బాగానే ఆడుతూ ఉన్నాయి. ఆయన సినిమాలు కూడా చాలా అభిమానులు ఉన్నారు కన్నడ నాట. అదేవిధంగా బన్నీకి కూడా చాలామంది ఫాలోయింగ్ ఉంది. అయితే ఇలాంటి వాళ్ళ పోస్టర్లు కానీ, సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఈవెంట్స్ కానీ జరిగితే అక్కడ మొత్తం కన్నడ భాషే ఉండాలి. పోస్టర్లో కానీ, ట్రైలర్ లాంచ్లో కానీ, ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా కన్నడంలోనే మాట్లాడాలి అని ఒక డిమాండ్ ఉంది. అలాంటి సందర్భం నుంచి అంత సెన్సిటివ్ పీరియడ్ ఉంది ఇప్పటి రోజున. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు డైరెక్ట్ balakrishna వెళ్ళి పక్కనే శివరాజ్ కుమార్ లాంటి వాళ్ళని పెట్టుకుని అరగంట ముప్పావు గంట సేపు ఆయన తెలుగులో మాట్లాడమే కాదు, తెలుగులో తనకు వచ్చిన పద్యాలన్నింటినీ అసువుగా చెప్పేశారు. ఆ విషయంలో balakrishnaని కొట్టేవాళ్ళు ఎవరూ లేరు. ఏదైతే డైలాగులు ఎంత అద్భుతంగా తెలుగులో చెప్తూ ఉంటారో, వేదిక మీద ఉన్నప్పుడు 1-2 సార్లు ఆయన భాష తడబడుతూ ఉంటుంది, కానీ ఆయన మాట తడబడుతూ ఉంటుంది, కానీ భాష మీద మాత్రం పట్టు అలాగే ఉంటుంది. కాంటెంపరీ హీరోస్లో ఆ స్థాయిలో తెలుగు అంత అద్భుతంగా ఆయన పద్యాలతోని, జానపదాలతోని, పౌరాణికాలతోని మాట్లాడే ఏ హీరో లేరు. ఏ హీరో కూడా balakrishnaని కొట్టలేరు ఆ విషయంలో. సో అలాంటి balakrishna అంతసేపు మాట్లాడితే ఒక్క చిన్న నెగిటివ్ కామెంట్ కూడా ఎక్కడ balakrishna మీద రాలేదు. అదే balakrishnaకున్న ఇమేజ్ కానీ ప్రాంతాలకు అతీతంగా, సో పార్టీలకు అతీతంగా ఆయన పొలిటీషియన్ కూడా, పార్టీలకు అతీతంగా ఆయనకున్న ఇమేజ్ ఏంటంటే మనం చెప్పుకునే that's about balakrishna అనేసి మనం చెప్పుకోవాల్సింది ఇక్కడ. సో ఎక్కడ ఆయన తెలుగులో పద్యం చెప్పినా కూడా ఎక్కడ ఒక చిన్న వ్యతిరేకత రాలేదు ఆయన మీద. సో పక్కనే శివరాజ్ కుమార్ ఉన్న ఆయనన్నా టార్గెట్ చేయలేదు ఎవరు కూడా కన్నడిగులు. అంటే ఆ స్థాయిలో balakrishna apart from all industries తన రెప్యుటేషన్ కొనసాగిస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం అని మనం చెప్పుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.